అంటుంది. ఇప్పుడు మనం అన్న దాంట్లోనేగా
సో రైతులు చేసింది ట్రేడింగ్ అంతే, త్యాగం కాదు.
ఏమండి, త్యాగానికి ట్రేడింగ్కి డిఫరెన్సు మీరు చెప్పగలుగుతారు, నేను చెప్పగలుగుతా. నాకు ఎకరం ఉందనుకోండి, నా ఎకరం రాజధానికి ఇచ్చేసేస్తే అది త్యాగం అండి. ఏమండి, నా ఎకరం నీకు ఇస్తాను, తిరిగి నాకు 1450 గజాలు ఇస్తాను ఇవ్వండి అని అంటే అది త్యాగం అనబడుద్దా? మీరు అంటే ఏమండి, మీరు త్యాగం చేయాల రాజధాని కోసం వ్యాపారం చేశారన్నమాట.
ఏం చేసుకుంటారు ఆర్కే గారు? మళ్ళీ అవమానిస్తున్నారు మీరు రైతు.
నాకు నలుగురు పిల్లలండి, ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు.
మళ్ళీ అవమానిస్తున్నారు మీరు రైతు.
ఏమండి, మీరు త్యాగం చేయాల రాజధాని కోసం వ్యాపారం చేశారన్నమాట.
మళ్ళీ అవమానిస్తున్నారు మీరు రైతు.
ఏమండి, మీరు త్యాగం చేయాల రాజధాని కోసం వ్యాపారం చేశారన్నమాట.
మేము రాజధాని అయ్యిద్దనే మేము పొలాలన్నీ ఇచ్చాము. ఇవాళ రోజున మా పొలాలన్నీ ఇచ్చి మేమేం చేయాలి? మా కూలి పనులు లేవు, మేమేం చేయాలి? ఏం చేసుకొని బతకాలి మేము? ఈ రాజధాని తీసుకెళ్ళి నువ్వు ఏడా పెట్టుకుంటే ఇక్కడ మేమేం చాకరీ చేసుకొని బతకాలి? మా పిల్లలు ఎట్టా, మేము ఎట్టా, అసలు మా పిల్లలు ఎట్ట బతకాలి? మాది అయిపోయింది అనుకో, మా పిల్లల భవిష్యత్తు ఏంది?
మళ్ళీ అవమానిస్తున్నారు మీరు రైతు.
ఏమండి, మీరు త్యాగం చేయాల రాజధాని కోసం వ్యాపారం చేశారన్నమాట.
మా జీవితాల్లో మేము స్వచ్ఛందంగా చనిపోయేటట్టు ఒక జీవో తీసుకొచ్చి ఈ జీవో ఆ జీవో కలిపి ఇవ్వమని చెప్పండి. మా పిల్లలు మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు చనిపోయేటట్టు ఆ జీవో కూడా ఒకటి తీసుకొచ్చి ఇవ్వమని చెప్పండి జీవోని.
మళ్ళీ అవమానిస్తున్నారు మీరు రైతు.
ఏమండి?
మీరు త్యాగం చేయలా రాజధాని కోసం వ్యాపారం చేశారన్నమాట.